హాయ్ అండి, welcome to Sunangel Tarot. నా వీడియోస్ని అందరినీ ఆదరిస్తున్న మీకు, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్లీజ్ అండి, కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్న వ్యూవర్స్ ఎక్కువ మంది ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ లేదు, లైక్స్ లేవు. దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ప్రజెంట్ మీ person మైండ్లో ఏం నడుస్తుంది? Nine of Swords, Five of Wands and Devil. Bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఎంత ఆపరేటింగ్ రీడింగ్ వచ్చిందో ఒకసారి చూడండి. ఇది ఎంతమందికి రిజనేట్ అయినది అన్నది పక్కా నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి. మీలో చాలామంది సపరేషన్లో ఉన్నారు, కొందరు లెస్ కాంటాక్ట్లో కూడా ఉన్నారు. సపరేషన్లో ఉన్న వాళ్ళన్నా లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళన్నా మీ person ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైట్ చాలా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ person ఎవరైతే ఉన్నారో ఏదో ఒక ఇష్యూలో స్టక్ అయిపోయారండి. సో వాళ్ళకు స్ట్రెస్ వల్ల నిద్ర పట్టట్లేదు, మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. ఒక 1000 కత్తులు వచ్చి ఎలా గుచ్చుకుంటే తన పరిస్థితి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది వాళ్ళకు. వాళ్ళు మీకు చెప్పలేకపోతున్నారు. అలాగని చెప్పేసి దాన్ని వాళ్ళు భరించడం కూడా వాళ్ళ వల్ల కావటం లేదు. కొందరు విషయం చూస్తే కనుక మీ person మీ విషయంలో ఏదో తప్పు చేసి ఉంటారు. మీ పర్సన్కి ఈగో, ప్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. సో ఆ విషయంలో కూడా గొడవ జరిగి ఉండవచ్చు. కొందరు మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని గోస్ట్ చేస్తున్నారు, లేదా మీ మీద నెగిటివ్ రూమర్స్ కూడా స్ప్రెడ్ చేసి ఉండవచ్చు. సో అందుకనే వాళ్ళకు మీ దగ్గరికి రావాలన్న భయం అవుతుంది. ప్రజెంట్ అయితే మీ ఇద్దరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ఆలోచనలను తను చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే తన మైండ్లో తన సంఘర్షణ, చాలామందితో తనకు డైరెక్ట్ గొడవ కావచ్చు, లేదంటే తన లోపట తనకు సంఘర్షణ, చేసిన తప్పుకు తన సంఘర్షణ కూడా పడవచ్చు. కొందరి విషయంలో ఇది ఆఫీస్ రిలేటెడ్ రిలేషన్ కూడా అయ్యి ఉంటుంది. సో మీ ఎవరైనా మీ కొలిక్ అయిన ఉండొచ్చు, లేదంటే బాస్ అన్న అయ్యి ఉంటారు, లేదా ఇంకెవరన్నా అయ్యి ఉంటారు. మీ విషయంలో ఇది ఆఫీస్ రిలేటెడ్ అయితే కనుక వేరే వాళ్ళ గురించి మీ ఇద్దరు కూడా గొడవ పడి దూరం అయ్యి ఉంటారు. కొందరు విషయంలో మీ person ఎక్కువ గొడవలు పట్టుకొని ఉండవచ్చు, లేదా మీలో కొంతమంది గొడవలకు ఎక్కువ దిగే వాళ్ళు ఉండొచ్చు అని తను ఆలోచిస్తున్నారు. మీ person ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి కోపం, ఆవేశం, దూకుడు స్వభావం, మనస్తత్వం కూడా ఎక్కువ. కొందరు విషయంలో కాన్ఫ్లిక్ట్స్ అండ్ స్ట్రగుల్స్, వాటి నుండి దూరం కావాలని వీళ్ళు ఆలోచిస్తున్నా కూడా బయటకు రాలేకపోతున్నారు. కొందరు విషయంలో మీ పర్సన్కి అడిక్షన్స్ కూడా ఉన్నాయండి. అది స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, లేదా అదర్ యాక్టివిటీస్ ఏదైనా సరే.
దానివల్ల కూడా కొద్దిగా మీ మధ్య బ్రేకప్ అయ్యి కూడా ఉంటుంది. చూస్తున్న నా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్స్ కానీ కొన్ని అడిక్షన్స్కి లోనై ఉంటారు. అది ఎలాంటి అడిక్షన్స్ అయినా పర్లేదు. కొందరు స్మోక్, కొందరు డ్రింకింగ్, కొందరు సినిమాలు చూడడం, లేదా కొందరు ఇప్పుడు టారో రీడింగ్కి అడిక్ట్ అయిపోయి ఉండడం. అంటే కొందరు అడిక్ట్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయి ఉంటారు. మీది కర్మబంధం అండి. మీరు ఒక్కరి నుండి ఒకరు తప్పించుకోవాలన్నా తప్పించుకోలేరు, ఎందుకంటే మీ మధ్య ఉన్నది ఒక చైన్ బంధం లాంటిది. సో ఈ కార్డ్ నేను చూపించొద్దు, అందుకని చెప్పేసి దీన్ని నేను తిప్పిపెట్టాను. నేను కొందరి విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనబడుతుంది. అది నీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ, అది మీ person త్రోగానన్నా అయి ఉంటుంది, లేదా మీకైనా సరే ఒక థర్డ్ పార్టీ మాత్రం కన్ఫామ్గా ఉంది. దానివల్ల కూడా మీ మధ్య గొడవలు జరుగుతూ ఉండవచ్చు. కొందరైతే మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారు, కానీ ఒకరి నుండి ఒకరు దూరం జరగలేకపోతున్నారు. సో ఇది కర్మ రిలేటెడ్ చైన్ అనమాట. మీ ఇద్దరి మధ్య ఉన్న ఒక రిలేషన్ అనేది బాండింగ్ ఎక్కువ ఉంది. మీరు ఎంత దూరం వెళ్ళాలన్నా కూడా తిరిగి మళ్ళీ ఒకటి అవడం, గొడవ పడడం మళ్ళీ ఒకటి కావడం, గొడవ పడడం మళ్ళీ ఒకటి కావడం. సో కొందరి విషయంలో ఇది రిపీటెడ్ రిపీటెడ్ అవుతుంది. మీలో కొందరు person మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఆన్లైన్ నుండి ఎప్పుడు వెళ్తున్నారు, వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎలాంటి పోస్టులు పెడుతున్నారు అన్నది కూడా అబ్జర్వ్ చేస్తున్నారు వాళ్ళు. మీతో డైరెక్ట్ మాట్లాడకపోవచ్చు, మిమ్మల్ని చూడనట్టు యాక్టింగ్ చేయవచ్చు. కాకపోతే కన్ఫామ్గా మిమ్మల్ని ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో అట్లా ఏదైతే ఉన్నాయో యాప్స్ కొన్ని, అందులో మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీరు అనుకుంటూ ఉండవచ్చు మీ person అక్కడ హ్యాపీగా ఉన్నారు, మేము లేకుండా హ్యాపీగా ఉన్నాడు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీ ముందు నటిస్తున్నారు. కానీ చూసిన కార్డ్స్లో ఒక్కటన్నా అది పాజిటివ్ కార్డ్ రాలేదు, అన్ని నెగిటివ్ కార్డ్సే ఉన్నాయి. సో మీ person మిమ్మల్ని దూరమైన వాళ్ళు అయ్యి ఉంటారు, లెస్ కాంటాక్ట్లు ఉండవాళ్ళు అయినా సరే చాలా ఫీల్ అవుతున్నారు. మీకు కనుక ఇది ఎంతవరకు రెజినేట్ అయిందని ప్లీజ్ కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కామెంట్ బాక్స్లో పెట్టడం వల్ల నాకు అది ఎంతవరకు నాది వీడియో మీకు రీచ్ అయింది అనేది కూడా నాకు బాగా తెలుస్తుంది. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.